హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. అందరికీ తెలిసినట్టే పెళ్లి చేసుకున్న తర్వాత కొత్త దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సత్యనారాయణమూర్తి వ్రతం చేయించుకుంటారు కదా. సో మేము ఏమనుకున్నామంటే యాక్చువల్లీ మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట అన్నవరం వెళ్ళాలి అని చెప్పేసి, కాకపోతే అవ్వడం లేదు కదా. సో వ్రతం అయినా సరే అన్నవరంలో సత్యనారాయణమూర్తి సన్నిధిలో ఏంటంటే వ్రతం చేయించుకుందాం అని అయితే అనుకున్నాము. సో అనుకున్నట్టుగానే మేము ఏం చేసామంటే మా ఫ్యామిలీతో అయితే మొత్తం అంతా ఇంకా సత్యనారాయణమూర్తి వ్రతం చేయించుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా డ్యామ్ అయితే వచ్చేసింది, అన్నవరం డ్యామ్ చూసారు కదా, అసలు వాటర్ లేదు ఇక్కడ, మొత్తం అంతా ఎండిపోయింది. ఆ కింద కూడా ఏంటంటే వాటర్ అనేది ఎక్కడా లేదనమాట. అండ్ ఇంక ఇదంతా ఎంట్రన్స్లో బొమ్మలు అవన్నీ అమ్ముతారు కదా, సో అదనమాట ఇవన్నీ కూడా. యాక్చువల్లీ చాలా ఎర్లీగా మేము స్టార్ట్ అవ్వాల్సింది, కానీ ఏం జరిగిందంటే ముందు రోజు అంతా పవర్ లేదనమాట. అలారం పెట్టుకున్నా సరే అలారం మోగలేదు. సో దానివల్ల ఏంటంటే కొంచెం డిలే అయిపోయింది. ఆల్మోస్ట్ మేము వచ్చేటప్పటికి ఎంత అయిందంటే 10:30 అయిపోయింది మేము అన్నవరం రీచ్ అయ్యేటప్పటికి. యాక్చువల్లీ మేము ఏ టైంకి వెళ్దాం అనుకున్నామంటే 8:30 ఆ టైంకి వెళ్తే కొంచెం ఎండ కూడా ఉండదు, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అయితే అనుకున్నాము. కానీ అలా జరగలేదు. పవర్ కట్ అవ్వడం వల్ల ఏంటంటే కొంచెం డిలే అయిపోయింది. ఇంకా టికెట్ కౌంటర్ దగ్గర ఎంట్రన్స్లో మరి టికెట్స్ అవి తీసుకోవాలి కదా వెహికల్స్కి వాటికి. ఒక టికెట్ కూడా తీసేసుకుని ఇంకా మేమైతే కొండపైకి వెళ్ళడానికి అయితే బయలుదేరిపోయాము. చూసారు కదా, అప్పటికే వెహికల్స్ అవన్నీ కూడా చాలా వెళ్తున్నాయి. అసలు ఆల్రెడీ మేము వచ్చింది ఏంటంటే సాటర్డే అనమాట. సాటర్డే చాలామంది వ్రతం చేయించుకుంటారు కదా. సో ఆ డే ఇంకా ఏంటంటే చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయన్నమాట. అసలు ఖాళీ ఉంటుందో ఉండదో అని చెప్పి మేమైతే అలా వెళ్ళిపోయాము. ఇంకా ఖాళీ ఉన్నా ఉండకపోయినా సరే వెళ్ళాలి కాబట్టి మేమైతే వెళ్ళామన్నమాట. అప్పటికే చూడండి ఎన్ని పార్కింగ్ చేసినప్పుడు ఎన్ని కార్స్ ఉన్నాయో కదా, అసలు అక్కడ ఖాళీ ఉండదని అనుకున్నాము. కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది అక్కడ మాత్రం, అసలు ఖాళీ లేకపోయినా సరే. ఇంకా అక్కడ పైన ఏంటంటే క్యాంటీన్ అవన్నీ కూడా అక్కడ ఉంటాయన్నమాట. అండ్ ఇంకా దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు ఏంటంటే నా బొట్టు అయితే పెడుతున్నారు, చాలా బాగా పెడుతున్నారు బొట్టు. ఇది ఎంత అని మనం కాస్ట్ అయితే అడగలేము, అడిగామన్నమాట. అడిగితే అతను ఏమన్నారంటే మీకు ఎంత తోచితే అంత ఇవ్వండి, ఇవ్వకపోయినా సరే ఏం ప్రాబ్లం లేదన్నారు. అలా అలా అన్నప్పుడు మనకి ఎంత ఇవ్వాలో అర్థం కాదు, అంటే ఎంత ఇచ్చినా సరే తక్కువ ఇస్తున్నామేమో అని ఒక ఫీలింగ్ ఉంటుంది. అదే వాళ్ళు ఒక కాస్ట్ చెప్పేసి అసలు ఏమీ ఉండదు కదా. సో అలా అయితే చెప్పలేదు. సో అయినా సరే మేము పెట్టించుకున్నాము. సరే బాగా పెడుతున్నారు కదా అని చెప్పేసి ముందైతే మా పార్థిగాడికి అయితే పెట్టించాను అనమాట. దీపు పెట్టించుకోలేదు. తర్వాత ఏంటంటే మా ఓడికైతే పెడుతున్నారు చూసారు కదా. సో అబ్బాయిలకి ఏంటంటే వైట్ అండ్ రెడ్ పెడుతున్నారు అనమాట వెంకటరామమూర్తి నామంలోని. నేను పెట్టించుకున్నాను. నాకు ఏంటంటే గంధం కలర్ ఉంటుంది కదా, సో దాన్ని పెడుతున్నారు నాకు. చూసారు కదా, అది యాక్చువల్లీ నా కలర్లో కలిసిపోయింది, అసలు కానీ కనిపించట్లేదు పెట్టినట్టు, కానీ బాగా పెట్టారు బొట్లు మాత్రం. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా పక్కన ఏంటంటే పువ్వులు కొబ్బరికాయలు అవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇదంతా ఎంట్రన్స్లో ఇలా ఉందన్నమాట. అండ్ ఇంకా మేము వ్రతం చేయించుకోవడానికి వచ్చాం కదా, సో వ్రతం చేయించుకోవడానికి అని చెప్పేసి వెళ్ళాక టికెట్ కౌంటర్ దగ్గర టికెట్స్ అయితే తీసుకుంటున్నారు. వ్రతం చేయించుకోవడానికి టికెట్స్ అయితే తీసుకోవాలి. ఇవన్నీ మనకి ఎంట్రన్స్లోనే ఉంటాయి. అండ్ వ్రతానికి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా ప్యాకింగ్ చేసి అమ్ముతారనమాట. సో ఒకే దాంట్లో మొత్తం వ్రతానికి కావాల్సిన సామాన్లు అన్నీ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి అది కూడా మేము తీసేసుకున్నాము, నేను మా ఆయన కూడా. సో అవన్నీ తీసేసుకున్న తర్వాత ఇంకా వ్రతం చేయించుకోవడానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. వచ్చేసాము. అప్పటికి చాలామంది చాలా వ్రతాలు చేయించుకుంటున్నారు. మొత్తం అన్నీ ఉంటాయి కదా, రూమ్స్లా ఉంటాయి కదా. సో చాలా రూమ్స్ ఫిల్ అయిపోయాయి. ఇది ఒక రూమ్ అనమాట. అప్పటికి ఇంకా ఇక్కడ వ్రతం స్టార్ట్ అవుతుంది అనమాట. వెంట వెంటనే వచ్చేసి మేమైతే ఇంకా కూర్చుని పోయాము. చూడండి మొత్తం ఆ రూమ్ అంతా ఖాళీ లేదు కదా, ఇలా మొత్తం ఏ రూమ్స్ ఖాళీ లేవన్నమాట. ఆల్రెడీ కానీ అక్కడ స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఇది ఇంకా మాకు అప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి వచ్చి వెంట వెంటనే కూర్చుని పోయాము. కిందన మండపం లాంటిది వేశారనమాట ఎల్లో కలర్తోని. సో దానిపైన బిందె వేసి దానిపైన తమలాకులు పెట్టి, మీకు ఇందాక చెప్పాను కదా ఇవన్నీ కొనుక్కుంటాం అనమాట. అంటే అక్కడ అమ్ముతారు ఇవన్నీ సెట్. సో దాన్ని ఏంటంటే మొత్తం అవన్నీ పేర్చి మధ్యలో ఏంటంటే కలసం పెట్టి దానిపైన జాకెట్ ముక్క ఇవన్నీ కూడా పెట్టారనమాట స్వామివారికి. అంటే అది స్వామివారి లాగా అనమాట. దాని మీద తాంబూలం లాగా పెట్టి సో ఏంటంటే మాకు మంత్రాలు అవన్నీ చెప్తున్నారు. అవన్నీ చెప్పిన తర్వాత ఒక్కొక్కటి వాళ్ళు చెప్తారు కదా, సో అవన్నీ చెప్పినట్టుగానే చేస్తున్నాం అనమాట. ఇక్కడ వ్రతం మొత్తం చాలా బాగా చేశారు. యాక్చువల్లీ ముందు నేను విన్నాను అనమాట, 10 నిమిషాల్లోనే అయిపోతుంది, 10 నిమిషాల్లో సత్యనారాయణమూర్తి వ్రతం ఎలా అయిపోతుందా అబ్బా అనుకున్నాను అసలు నేను. కానీ అలా ఏం కాదు, ఆల్మోస్ట్ 1 hour 1 hour 15 minutes అలా పూజ చేశారు. చాలా బాగా చేశారు కూడా, బాగా అయింది వ్రతం కూడా. మొత్తం అన్నీ మంచిగా జరిగినట్టు ఇది కూడా చాలా మంచిగా జరిగింది అనమాట. యాక్చువల్లీ వీడియో తీసిన వాళ్ళు ఎవరో మీరు చెప్తే షాక్ అయిపోతారు. వీడియో చాలా బాగా తీశాడు కదా మా పార్థివ్ గారు తీశారు. యాక్చువల్లీ మా పేరెంట్స్ ఎవరైతే మాతో పాటు వచ్చారో అమ్మ నాన్న మా వదిన వీళ్ళంతా వచ్చారనమాట. కానీ వీళ్ళెవ్వరిని లోపలికి అలౌ చేయలేదు, ఎందుకంటే అప్పటికే అసలు ఖాళీ లేదనమాట. సో వాళ్ళందరూ కూడా బయట కూర్చొని ఉన్నారు. సో నేను, మా ఓడు, ఇంకా మా పార్థివ్ గారు. పాపం మా దీపుగాని కూడా అలౌ చేయలేదు. యాక్చువల్లీ దీపు వెనక్కున్నాడు అనమాట. పార్థివ్ గారు ఏం చేశాడంటే మాతో పాటు వెంటనే లోపలికి వచ్చేసాడు. దీపు కూడా మాతో పాటు వచ్చేసి ఉంటే లోపలికి అలౌ చేసి ఉండే. కాకపోతే ఏంటంటే వాళ్ళు లేట్గా రావడం వల్ల ఏంటంటే వాళ్ళు, నేను బయటకు వచ్చిన తర్వాత అడిగాను, ఈ దీపు ఏం దీపు రాలేదంటే నన్ను రానివ్వలేదు లోపలికి అని చెప్పి అంటున్నాడు అనమాట వాడు. పార్థివ్ గారు వచ్చేయడం వల్ల ఏంటంటే వీడియోస్ అవన్నీ వాడే తీశాడు. కానీ ఎక్కడా షేక్ చేయకుండా చిన్నపిల్లాడు అయినా సరే చాలా మంచిగా తీశాడు వీడియోస్ అయితే మాత్రం. ఇంకా పూజ తమలపాకులతో అన్నీ కూడా ఏంటంటే చెక్క అక్షింతలు అవన్నీ కూడా ఒక్కొక్క ఆకుపైన పెట్టించారనమాట. అవన్నీ పెట్టిన తర్వాత కొబ్బరికాయలు ఉంటాయి కదా, సో కొబ్బరికాయల్ని కూడా ఏంటంటే వాటిపైన మండపం దగ్గర ఏంటంటే 6 మొత్తం మనకి ఒక్క 1 ప్యాక్లో ఏంటంటే అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తమలపాకులు, చెక్క, పువ్వులు, తులసి ఆకు ఇవన్నీ కూడా అందులో ఉంటాయన్నమాట. పూజకి సంబంధించి ఎన్ని కొబ్బరికాయలు కావాలో, ఎన్ని అరటిపళ్ళు కావాలో అవన్నీ కూడా మనకు అందులో పెట్టి అమ్ముతారు. ఇది లేదు అంటే సడన్గా ఏది లేదు అనకుండా ఏంటంటే మొత్తం మనం బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు. ఇవన్నీ మనకు ముందుగానే తెలుస్తుంటే మాత్రం మనం బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు అనమాట. అక్కడే కొనుక్కోవాల్సిన అవసరం ఏమీ లేదు. సో ఇవేమీ మాకు తెలియదు కాబట్టి అక్కడ మేము ప్యాక్ తీసేసుకున్నాము. అయినా బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఏదైనా మిస్ అయినా కూడా ప్రాబ్లమే అవుతుంది కదా, సడన్గా మనకి దొరకవు. సో ఇంకా మేము అక్కడైతే తీసేసుకున్నాం అనమాట. ఇక పూజ అంతా కూడా బాగా జరుగుతుంది. ఇక్కడ ప్రతి కపుల్కి అంటే ఇద్దరు కపుల్స్కి ఏంటంటే ఒక పూజారి చప్పున ఉంటారనమాట. ప్రతి కపుల్ దగ్గర కూడా పూజారి వచ్చి దగ్గరుండి పూజ చేయిస్తారు. మేమేమనుకున్నామంటే అందరికీ మైక్లో ఒకే పూజారి ఇన్స్ట్రక్షన్స్ చెప్తారేమో, అతను చెప్పేటట్టు మనం చెయ్యాలేమో పూజ అని చెప్పి అనుకున్నాము. కానీ అలా ఏం జరగలేదు.
చాలా మంచిగా ప్రతి కపుల్ దగ్గరికి కూడా ఒక పూజారి వచ్చి అతనే దగ్గరుండి మొత్తం అన్నీ మనకి చెప్పి, మంత్రాలు చెప్పి, చదివించి చాలా మంచిగా పూజ చేశారు. మా పాద్య గారు చూడండి అక్కడ కూర్చున్నాడు, మాకు ఎదురుగా కూర్చున్నాడు అనమాట. చెప్పాను కదా మీకు ప్రతి కపుల్ దగ్గరికి పూజారి వచ్చి మంచిగా చేపిస్తారని చెప్పి, సేమ్ అదే విధంగా ఏంటంటే చాలా బాగా చేపిస్తున్నారు కూడా. పూజ కూడా ఏంటంటే ఏదో గాబరా గాబరాగా కాకుండా చాలా నిదానంగా చాలా మంచిగా చేపిస్తున్నారు. మొత్తం చూడండి ఈ హాల్లో ఏంటంటే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఎక్కడా ఖాళీ లేదు. మొత్తం అన్నీ కూడా పెద్దవాళ్ళ నుంచి న్యూలీ మ్యారీడ్ వరకు చాలా మంది వచ్చి వ్రతాలు అయితే చేపించుకుంటున్నారనమాట. ఇంకా ఈరోజు అసలు న్యూ బ్రైడ్ గ్రూమ్స్ ఎంతమంది వచ్చారంటే అక్కడే పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా కపుల్స్ని అయితే చూసామన్నమాట మేము ఈరోజు. అంటే మనం పెళ్ళి ఏ బట్టలతో అయితే చేసుకుంటున్నామో, అంటే లగ్నం మీద మనం ఏ చీర అయితే కట్టుకున్నామో, అబ్బాయి ఏ బట్టలు అయితే వేసుకున్నాడో సో అదే వాటితో ఏంటంటే వ్రతం కూడా చేపించుకుంటే చాలా మంచిదంట. సో మాకెవరో చెప్పారు, సో అందుకని చెప్పి మేము పెళ్ళికి ఏ బట్టలు అయితే కట్టుకున్నామో సో వ్రతానికి కూడా సేమ్ అలానే చేసుకున్నాం అనమాట. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా మనల్ని ఏంటంటే బయటికి పంపించి కొబ్బరికాయలు కొట్టి తీసుకురమ్మంటారు. మనకి మండపం మీద పెట్టారు కదా ఒక 6 కొబ్బరికాయలు. సో 6 కొబ్బరికాయలు కూడా కొట్టేసి ఆ చిన్నది ఏదైతే ఉందో దాన్ని అక్కడే వదిలేసి పెద్దదాన్ని ఏంటంటే తీసుకొని అయితే వెళ్ళాలన్నమాట. మనం లోపలికి మళ్ళీ ఆ చిన్నదాన్ని కూడా తీసుకువెళ్ళకూడదు, కొబ్బరి నీళ్ళు కూడా తాగకూడదు. ఇవన్నీ మనకు వాళ్ళు చెప్తారు. కొబ్బరి నీళ్ళు తాగితే అది దేవుళ్ళకి పెట్టడానికి పనికిరాదంట. సో ఏంటంటే కొబ్బరి నీళ్ళు తాగకూడదు, ఆ చిన్న చెక్కను కూడా తీసుకువెళ్ళకూడదు. పెద్ద చెక్క ఏదైతే ఉందో 6 కోకోనట్స్ తెచ్చాం కదా, 6ని కూడా మళ్ళీ మనం బట్టి లోపలికి తీసుకువెళ్ళాలి. సో అవి కూడా తీసుకువెళ్ళిన తర్వాత మనకి ఏంటంటే సత్యనారాయణ మూర్తి కథలు చెప్తారు. మొత్తం 5 స్టోరీస్ ఉంటాయంట. సో 5 స్టోరీస్ కూడా చాలా మంచిగా చాలా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చాలా బాగా చెప్పారు. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మెయిన్ టెంపుల్లోకి ఫోన్ అయితే అలో చేయలేదు, బయట తీసేసుకున్నారు. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని చెప్పి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దేవుడు కొలువై ఉంటారు. మెయిన్ దగ్గర ఏంటంటే సత్యనారాయణ మూర్తి ఉంటారనమాట, అంటే విష్ణువు అవతారం. అండ్ ఇంకా ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత శివుడు పరమేశ్వరుడు వారు ఏంటంటే అక్కడ మనకి దర్శనమిస్తారు. అదంతా అయిపోయిన తర్వాత మహేశ్వరులు అనమాట. ఇలా ఏంటంటే మనకు ముగ్గురికి కూడా దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అండ్ పెళ్ళైన న్యూ కపుల్ ఏంటంటే ఇలాగా సత్యనారాయణ మూర్తి వ్రతం చేసుకుంటే ఇంకా మంచిది అనమాట. ఇంకా అంతా దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ రావి చెట్టు అది ఉంటుంది కదా, సో దాని చుట్టూ ఏంటంటే మేము దీపాలు పెట్టడానికి అని చెప్పి అయితే వచ్చామన్నమాట. అక్కడ దీపాలు అవన్నీ 365 దీపాలు అవన్నీ కూడా అక్కడ మనకి అమ్ముతారు. 50 రూపీస్ అనమాట ఈచ్ దీపం వచ్చేసి. సో వాళ్ళే ఇస్తారు, అగ్గిపెట్టదంతా కూడా వాళ్ళే ఇస్తారనమాట. మేము ఏంటంటే మొత్తం దర్శనం అంతా చేసుకున్న తర్వాత ప్రదక్షిణాలు చేసి అక్కడ మేమైతే దీపం పెట్టేసుకున్నాం అనమాట, మంచిది అని చెప్పేసి. ఫైనల్గా మా దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. అండ్ వ్రతం కూడా చాలా బాగా జరిగింది అనమాట. మొత్తం మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగా జరిగింది వ్రతం కూడా.
న్యూలీ మ్యారీడ్ కపుల్ అనే కాదు, ఎవరైనా వ్రతం అనేది చేయించుకోవచ్చు అనమాట. చేయించుకుంటే చాలా మంచిది. అసలు లైఫ్లో ఒక్కసారి ఇలా చేయించుకున్నా సరే మన కోరికలు ఏమున్నా సరే బాగా నెరవేరుతాయంట. స్వామివారి ఆశీర్వాదం కూడా మనకు ఉంటుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్ అనేది మీకు కూడా మంచిగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్ నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.